Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. మనం గొప్పగా ఎదగాలంటే అది పూర్తిగా మనల్ని బట్టే ఉంటుంది, మనం చేసే పనులను బట్టే ఉంటుంది, మనం చేసే యాక్టివిటీస్ని బట్టే ఉంటుంది. సినిమా ఇండస్ట్రీకి మనం ఆర్టిస్ట్గానో టెక్నీషియన్గానో వచ్చి ఉంటాం. మనల్ని మనం డెవలప్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన పనులు ఇమ్మీడియట్ స్టార్ట్ అయిపోవాలి. నేను ఇది చేస్తాను, అది చేస్తాను, పొడి చేస్తాను అని చెప్పేసి అక్కడే కూర్చుంటే పనులు కావు. నువ్వు ఏం చేయాలనుకున్నా చేసేయి. చేసుకుంటూ పోతూ ఉంటే నీ డెవలప్మెంట్ నీ వెనకే వస్తూ ఉంటుంది. సో అలా ఈసీ ఫంక్షన్స్లో ఈ మధ్య గ్లామర్ బాయ్ అనే ఒక ఛానల్ పెట్టుకొని ఆ, విపరీతమైన ఎనర్జీతో ఒక వ్యక్తి హడావిడిగా ఈసీని డెవలప్ చేసే ప్రాసెస్ మీరు చూస్తూ ఉన్నారు. చాలా గొప్పగా ఎదుగుతున్నారు గ్లామర్ బాయ్. సో తన పేరు నాకు తెలిసి శ్రీనివాస్ గారు అనుకుంటా. సార్, మీరు నిజంగా గ్రేట్ థింగ్ సార్. నేను ఈ మధ్య కాలంలో చూసిన ఒక ఎనర్జెటిక్ పర్సన్ మీరు. సో మీరు ఒక పక్క మీ ప్రొఫెషన్ చేస్తూనే, తన క్యాబ్ డ్రైవర్, ఒక పక్క తన ప్రొఫెషన్ చేసుకుంటూనే సందు దొరికితే చాలు వీడియోలు అప్లోడ్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈసీకి కంటిన్యూగా వీడియోస్ ఇస్తూనే ఉన్నారు. చిన్న సినిమాని ప్రమోట్ చేసే ప్రాసెస్ని ప్రమోట్ చేసే బాధ్యతను తను తీసుకున్నారు. లవ్ you sir. మీలాంటి వ్యక్తులు సినిమా ఇండస్ట్రీకి చాలా అవసరం. మీరు చెప్పారు, ఇరవై సంవత్సరాలు నానా తిప్పలు పడ్డాను సార్, అల్లాడిపోయాను నేను ఆర్టిస్ట్గా డెవలప్ కావడానికి. ఇక కంటిన్యూగా నేను సినిమాలు చేసుకుంటూ వెళ్ళొచ్చు, లక్షణంగా ఈ సినిమాలో ట్రావెల్ అవ్వచ్చు అని చెప్పేసి మీరు చెప్పారు. మీరు ఎప్పుడు మాతోనే ఉంటారు. సో ప్రతి సినిమాలోనూ గ్యాప్ లేకుండా క్యారెక్టర్లు చేసేయండి. ఈసీని నేను మీరు ప్రమోట్ చేయండి అని నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ప్రమోట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉన్నారు. మీరు ఒక సందర్భంలో ఎక్కడో కామెంట్ ఒకటి చూశాను నేను, వంద ఛానల్స్ నేను మ్, చిన్న సినిమా కోసం ఈసీ మీడియాకి ఇస్తాను సార్ అని చెప్పేసి ఏదో మెసేజ్ పెట్టారు. వంద కాదు, మీ ఎనర్జీ వందకు కాదు, ఆ, అది చాలా తక్కువ. వెయ్యి ఛానల్స్ టార్గెట్గా పెట్టుకోండి. ఈసీ మీడియాని నెక్స్ట్ లెవెల్ స్టేజ్లో ఉంచే బాధ్యతని మీకు అప్పచెప్తున్నాను. ఎందుకంటే ఈసీ మీడియా డెవలప్ అయితే, సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్స్ అన్నీ ఒక వేదికగా కలిస్తే చిన్న సినిమా వేరే లెవెల్లో మనం ప్రమోట్ చేసుకోవచ్చు. పదివేల ఛానల్స్ టార్గెట్గా నేను ముందుకు వెళ్తున్నాను. అందులో వెయ్యి ఛానల్స్ మీకు బాధ్యత అప్పచెప్తున్నాను. వెయ్యి ఛానల్స్ ఈసీ మీడియాకు వచ్చేంత వరకు ఎక్కడ కూడా మీరు ఆ, మీరు మీ యాక్టివిటీస్ని స్లో చేయొద్దు. ఫాస్ట్గా ఫాస్ట్గా యమా ఫాస్ట్గా వెయ్యి ఛానల్స్ టార్గెట్ దిశగా మీ అడుగులు ముందుకు పడాలి. మీలాంటి వ్యక్తులే ఈ సినిమాకి కావాల్సింది. ఈ సినిమాకి సపోర్ట్ చేయాల్సింది మీలాంటి వ్యక్తులే. ఏ కల్మషం లేకుండా మీరు సపోర్ట్ చేస్తున్నారు. నేను ప్రే- మీరు పెట్టే ప్రతి వీడియో నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. సో ఈసీ మీడియాకి మీరు ఇచ్చే సపోర్ట్ అంతా ఇంత కాదు. యూట్యూబర్స్ని కంటిన్యూగా కంటిన్యూగా ముందుకు తీసుకుంటూ వెళ్తున్నారు. వీలైతే నాకు తెలిసి మీరు ఛానల్స్ని క్రియేట్ చేసి మరీ ఎంతోమంది యూట్యూబర్స్కి సపోర్ట్ అవుతూ ఉన్నారు. సో మీరు చూస్తుండగానే గ్లామర్ బాయ్ టోటల్ ఈ సినిమా ప్రపంచంలో ఆ, మీరు ఫంక్షన్కి రాగానే తన్ని గుర్తుపట్టేస్తారు. అంత ఎనర్జెటిక్గా తను ముందుకెళ్తున్నారు, తను డెవలప్ అవుతూ ఉన్నారు. ఈసీ డెవలప్ అయితే ఆటోమేటిక్గా మీలాంటి ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఆటోమేటిక్గా డెవలప్ అయిపోతారు. కానీ మీకు కావాల్సింది ఎనర్జీ. గ్లామర్ బాయ్ లాంటి ఎనర్జీ ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి, ప్రతి ఒక్క టెక్నీషియన్ కావాలి. బాధ్యతగా తీసుకుంటే గ్లామర్ బాయ్ లాగా ముందుకు వెళ్తూనే ఉంటారు. తను ఎక్కడ కూడా తన ప్రొఫెషన్ వదలలేదు. ఒక పక్క తన ప్రొఫెషన్ తను చేస్తూనే ఉన్నాడు, మరో పక్క వీడియోలు షార్ట్ల మీద షార్ట్లు పంపిస్తూ సినిమా ఇండస్ట్రీలో నేనున్నాను అని చెప్పి సగర్వంగా తను చెప్తూ ఉన్నాడు. అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా ఈసీతో టైప్ అయితే వీలైనంత ఫాస్ట్గా డెవలప్ కావడానికి సోర్స్ ఉంటుంది. గ్లామర్ బాయ్, మీ టార్గెట్ వంద కాదు, వెయ్యి ఛానల్స్ టార్గెట్. ఓకేనా? బాధ్యతగా తీసుకోండి. వీలైనంత ఫాస్ట్గా వెయ్యి ఛానల్స్ ఈసీ మీడియాకి కనెక్ట్ అయిపోవాలి. So thank you guys. Glamour boy లాంటి ఆర్టిస్టులు, టెక్నీషియన్లు మీలో కూడా ఉన్నారు. మీరు ఇంకా ఇంకా నాకు అవకాశం రావాలి, నేను ఎన్నో చోటికి అవకాశం రావాలి, నేను దుప్పటిగా పడుకొని ఉంటాను, అక్కడికే అవకాశం రావాలంటే రాదు. లేవండి, కదలండి, సినిమా ఇండస్ట్రీలో మీ పవర్ చూపించండి గ్లామర్ బాయ్ లాగా. So my dear family members, easy cinema connect కావాలంటే సింపుల్గా ఒక మెసేజ్ దూరంలో మీరు ఉన్నారు. ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు text and voice message communication చేయండి. అన్నయ్య నేను ఒక ఆర్టిస్ట్, నేను ఒక టెక్నీషియన్ అని చెప్పి మెసేజ్ చేస్తే ఆటోమేటిక్గా ఈ సినిమా టోటల్ ఫ్యామిలీలోకి మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది. ఆటోమేటిక్గా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్టర్స్ మీకు కనెక్ట్ అయిపోతూ ఉంటారు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్తో సహా. సో వచ్చేయండి, సినిమాలు చేయండి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. గ్లామర్ బాయ్, మన టార్గెట్ వంద కాదు, వెయ్యి channels target. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.